అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
సినిమా అసోసియేషను స్టార్ట్ అయ్యి సంవత్సరం పూర్తి చేసుకుంది. దాంతోపాటు సినిమా రంగానికి ఒక నమ్మకం, భరోసా ఆ టీం సభ్యులందరూ, జనార్దన్ గారు కానీ, రవి గారు, అలాగే కట్టప్ప, ఇలా బన్నీ గారు, క్రాంతి గారు, అలాగే మురళీకృష్ణారెడ్డి, అనేక మంది అసోసియేషన్లో స్టార్ట్ ఉండి ఒక సినిమా రంగానికి ఎంతో సపోర్ట్ చేస్తూ, దాంతోపాటు ఎన్నో demo films, short films start అవుతున్నాయి. వాటికి కూడా నటించేదానికి ఒకప్పుడు మనం ఎక్కడ హైదరాబాదు, బెంగళూరు నుంచి అమ్మాయిలు తీసుకొచ్చేవాళ్ళం. కానీ మన నెల్లూరు అమ్మాయిలే నటించే విధంగా మనం కొన్ని ప్రోగ్రామ్ చేస్తూ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఈరోజు సినిమా రంగాలకు కూడా మన వాళ్ళు వెళ్ళేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి దాంతోపాటు కొత్తగా రవి శర్మ గారు తను ఈ ఇండస్ట్రీకి వచ్చి తను సినిమా రంగానికి సపోర్ట్ చేస్తాను అని చెప్పి Mani Sharma YouTube channel start చేశారు. మణి శర్మ యూట్యూబ్ ఛానల్ చేస్తూ దాంతో ఒక సువి సువి సాంగ్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ సాంగ్ ఉద్దేశం ఏంటంటే, తండ్రి ఒక పెళ్లి కొడుకుని సెలెక్ట్ చేసిన తర్వాత ఆ అమ్మాయి చెప్పినప్పుడు ఆ అమ్మాయిలో ఫీలింగే ఒక సాంగ్. అంటే ఈరోజు నేటి యువతరాల మహిళలకి అవసరం కూడా. అంటే ఆ స్పందన ఎలా స్పందించాలి, తనలో ఉన్న భావాలు ఎలా తెలపాలని తండ్రి పాత్రలో మణి శర్మ గారు, అలాగే హీరోయిన్గా మిన్నీ గారు, దానికి సపోర్ట్గా సోఫియా గారు, అమృత గారు నటించారు, ప్రశాంత్ గారు, వీరందరూ కూడా నటించారు. దీంట్లో ముఖ్యంగా ప్రొడ్యూసర్గా రవిశర్మ గారు, అలాగే రైటర్గా శ్రీనివాస్ తమ్మి తమ్మినేని శెట్టి, అలాగే డైరెక్టరు భాను శర్మ, డిఓపి నాగేంద్ర బండి గారు ఎన్నో డిఓపిలో ఎన్నో సాంగ్స్ తీశారు. అలాగే సింగర్గా సీమికా మహతి గారు, కొరియోగ్రాఫర్ హరికృష్ణ, అలాగే వామంజీ, హీరోగా మన శివ గారు అనేక సినిమాలు కూడా నటించున్నారు. అలాగే డాన్సర్గా సోఫియా అమృత గారు, అలాగే మహేష్ కుమార్ గారు యాదవ్ గారు ప్రొడక్షన్ మేనేజర్గా, యాక్టర్గా ప్రశాంత్ కుమార్ రెడ్డి, ఎడిటర్గా రాజేష్ రాజేష్ గారు, అలాగే అద్భుత స్టూడియో వారు ఈ అంతా రికార్డింగ్ చేశారు. చాలా సంతోషం. ఇలాంటి సాంగ్స్ వచ్చిన తర్వాత సమాజంలో కొంత మార్పు తేవాలని మన రవిశర్మ గారు రావటం, రాబో రోజుల్లో కూడా దీని ఈ మణిశర్మ ఛానల్ దీని మీద అనేక సినిమాలు తీయటం కానీ, అనేక డెమో ఫిలిం, షార్ట్ ఫిలిం తీస్తారు. కాబట్టి ఎవరైనా కూడా ఒక డెమో ఫిలిం, షార్ట్ ఫిలిం మీ అమ్మాయిని ఒక సినిమా రంగాన్ని పంపించాలన్నప్పుడు ఒక సాంగ్ ఏదైనా చేస్తే అది హైదరాబాదు ఫిలిం సొసైటీ పంపిస్తారు. అక్కడ వాళ్ళని సెలెక్ట్ చేసి అమ్మాయిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మణిశర్మ యూట్యూబ్ ఛానల్ మీద మీరు అందరూ కూడా సపోర్ట్ చేసి ఈ సినిమా రంగాన్ని, అలాగే వస్తున్న రవిశర్మ గారు కూడా మీరు సపోర్ట్ చేయాలి. అలాగే హరిబాబు గారు కూడా ఇప్పుడే వచ్చారు, వారు కూడా ప్రత్యేకంగా నేను నంది అవార్డు కూడా తీసుకొని వచ్చారు. వారు వారు ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అలాగే ఆల్ టీం కూడా నేను చేసుకుంటూ, అలాగే క్రాంతి గారు ఎక్కడున్నారు, వారు కూడా అనేక సినిమాలు తీయడం జరిగింది. రవి మీకు తెలుసు, రవి గారు సినిమా రంగం మొదట స్టార్ట్ కాకముందు నుంచి సినిమా రంగం అంటేనేది తీసిన మహిషాసురుడు సినిమా తీసి, అలాగే ఇప్పుడు దప్పో సినిమా అనేక సినిమా తీస్తున్నారు. మీరందరి కలయికతో చేస్తున్న సినిమాను మీరందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటూ, సినిమా రంగానికి ప్రజలు ఒక చిన్న సినిమాని ఆదరిస్తారు. అదేవిధంగా మీరు కూడా సపోర్ట్ చేస్తే ఎన్నో మంది ఆర్టిస్టులకి అలాగే సపోర్ట్ ఉంటుంది. అలాగే మన ఫేస్బుక్ బుక్ రజనీ గారు కూడా ఇక్కడే ఉన్నారు, వారు కూడా సిరి గారు, వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటూ ఈ సినిమా రంగాన్ని అందరూ సపోర్ట్ చేసి మన రవి శర్మ గారిని ప్రతి ఒక్కరు, ఎందుకంటే మాకు దొరికిన అపురూప వ్యక్తి, ఒక పెద్ద రకంగా మా అందరికి కూడా ఆయన ఉంటున్నాడు. కాబట్టి ఆ మణి శర్మ యూట్యూబ్ ఛానల్ని మీ అందరూ సపోర్ట్ చేసి ఈ సాంగు ప్రతి మహిళ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మేము ఈరోజు ఒక ప్రైవేట్ ఆల్బమ్ సాంగ్ సువ్వి సువ్వి సువర్ణలో అనేటువంటి సాంగ్ని మణిశర్మ యూట్యూబ్ ఛానల్లో ఈ రోజున గౌరవనీయులు పెద్దలు అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ రోజున ఈ సాంగ్ని రిలీజ్ చేయటము చాలా ఆనందంగా ఉంది.